పిల్లి వచ్చింది,
ఏమైందిరా?
పిల్లి వచ్చింది.
వచ్చిందా? మళ్ళీ 2 రోజులు ఎటుపోయింది? వచ్చినావా? వచ్చినావా? పా అర్జరు, నువ్వు నాకు రుద్దాక అంత. ఏం చేయాలి? మళ్ళీ అన్నం వండలే ఇప్పుడు నైట్. నువ్వు రోజు వస్తున్నావు మంచిగా. ఏం కావాలా? ఏం చేయాలా?
అన్నమాట పెట్టు.
వచ్చి అరసుడే ఏడిచిన. ఏయ్ నువ్వు బయటనే ఉండు మరి, ఇంత అన్నం అయితే వండలే. పెరుగు కొంచెం తోడేసా నీకోసం, పాలు కొనుక్కొచ్చి. నువ్వు ఎట్లా వస్తావు కానీ. ఏమి నాకంటే ముందే పోతున్నావు నువ్వు, నా తర్వాత కదా రావాల్సింది.
అప్డేట్ అయిపోయింది మమ్మీ, అప్డేట్ అయిపోయింది.
ఇక నీదే అనుకుంటున్నావు సామ్రాజ్యం ఇదంతా? నీ సామ్రాజ్యం కాదు, నా సామ్రాజ్యం ఇది. నా సామ్రాజ్యంలోకి నువ్వు వచ్చినావు, నీది కాదు. నేను చెప్పినట్టు వినాలి నువ్వు. ఇల్లంతా బూరు పడేయకు జరా. ముందే నా చిట్టి తండ్రి కాడ మొత్తం పిల్లి బూరు పడేస్తుంది వద్దంటుంది, నువ్వేమో ఇష్టం ఉన్నట్టు తిరుగుతున్నావు.
చిట్టి తల్లి కాదు, చిట్టి తండ్రి.
నా చిట్టి తండ్రికి, నా కన్నయ్యకు నువ్వు ఇంట్లోకి రావడం ఇష్టం లేదు. జరాగు దేవులాడతా.
ఇది ఎందుకు ఎలా ఎందుకు రాపించుకోవట్లే?
వద్దు, నాకు బూరాడుతుంది అంత పాయింట్లకంతా, అందుకే రాపిస్తలేను. వేస్తా వేస్తా, నువ్వు మాత్రం నా దగ్గర రాకు ఇక. రాయకు, ఊకే రాసిన కాడికి చాలు నాకు. కానీ ఆగు, చుక్క వాటర్ వేస్తా. ఏ ఆగు, నీకు దొరకలేను, నీకు నేను దొరక, నీకు దొరక. పోస్తుందా బయటకు రా. నీ చిన్న గిన్నె బయటనే ఉంది. దా
పిల్లి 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 లెక్కలు అయిపోయింది. అప్పుడు ఎంత ఫ్యాట్గా ఉంటుండే.
చిన్న గిన్నె ఆగు, గిన్నె తెస్తావు. కట్ చేయి బిడ్డ. జరాకులే, పక్క జరుగు, పక్క జరుగు, జర్ర జరుగు, జర్ర జరుగు. కింద కూర్చుంటా ఆగవే. నువ్వు అన్నం ఏమో అన్నం ఉంటే పెడుతుంటే అన్నం లేదు. జర్రాకు జర్రాకు ఆగు. ఇసంతరా అంటే మొత్తం మీదనే ఎక్కి కూర్చుంటట్టున్నావు కదనే. నువ్వు పిల్లివే, పిల్లివి, పిల్లి బూరు పడుతుంది.
ఆపే.
ఆగు, పక్కకు జరుగు జర్ర. అరే కొంచెం జరుగు.
ఇంకా ఎట్లా
అవ్వా కూర్చో ఇక,
ఇంకెట్లా ఫాస్ట్ ఫాస్ట్ తింటుంది చూడు.
కూసో, మంచిగా కూసో ఇక, నిమ్మలంగా ప్రశాంతంగా. అన్నం పెడుతుంటే అన్నం వండలే, నీకోసమే గుర్తొచ్చింది. నిన్న బయటకు వెళ్ళినప్పుడు పాల ప్యాకెట్ తెచ్చి కొన్ని పాలు మేము టీ పెట్టుకున్నాం, కొన్ని నీకోసం తోడేసిన తెలుసా. నువ్వు ఎట్లాగ వస్తావు అని. ఒకరోజు మర్చిపోయినా ఇంకో రోజు వస్తున్నావు కదా.
meow ఇటు చూడు, Pilli కళ్ళు మూసుకొని పాలు తాగడంటే ఇదేనేమో. కళ్ళు మూసుకొని తాగుతుంది ఇక. Pilli కళ్ళు మూసుకొని పాలు తాగుతూ నన్ను ఎవరు చూస్తలేదు అనుకుంటుంది, కానీ నేను చూస్తున్నా. తెలుసావే నీకు? నీకు మాత్రం బాగా ఆకలి అవుతుంది, కానీ ఇక పెరుగు ఇదే ఉంది, లేదు ఇక అర్థమైంది, మీద పడ్డది. అయ్యో, ఒక చేతనేస్తే పైన పడే. రేపు కొనుక్కొస్తుంది మళ్ళీ నీకోసం పెరుగు ప్యాకెట్ ఒకటి, సరేనా? ఎన్నడూ లేనిది Pilli ఇలా అలవాటు కావడం ఏందో, ఈ విధంగా రావడం ఏందో, నా మీద ఈ ప్రేమ చూపించడం ఏందో నాకైతే అస్సలు అర్థం కావట్లేదండి. డోర్ పెట్టు బిడ్డ, డోర్ పెట్టు, డోర్ పెట్టు. ఇక ఇంట్లోకి వద్దు, దా బయటకు వద్దురా ఇక చాలు, ఇక నువ్వు ఉన్నది నడు నడు బిడ్డ. ఆ డోర్ కూడా పెట్టేసి నడు.
నన్ను కూడా వీడియో తీయవా జరా?
ఇది పని చేసుకొని ఏదో అక్కడిక్కడ ముచ్చు.
నన్ను వీడియో తీయవా?
నిన్న అయ్యో బిడ్డ మీ అమ్మమ్మ వచ్చింది వెనకాల. మన్మరాలు అంటే ఎంత ప్రేమ, ఏది కనబడతలేదు. అగో ఏం ఎవరు లేరు రా రూమ్లో, దా.
నా బుక్స్
మంచిగా చదువుకో అంటుంది అయితే, దా నడువు ఇక చాలు, ఇక చూసిన కాడికి ఇల్లు అంతా తిరిగిన కాడికి నడు, పో నడువు చాలు, ఇక ఏం లేదు ఇప్పుడు, నడువు ఇక మళ్ళీ రేపు రాపో నీ టైం. నడు నడు నడు, చలో చలో. ఏ meow చెప్తే విన, దా ఏం లేదురా నీకోసం ఏం లేవు. నడు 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 నడువిగా, నడు పో ఇక పో, బయటకు పో, మళ్ళీ రేపు రాపో, పో నడు. బలవంతంగా ఎలగొట్టొద్దని ఏమంటలేను,
ఏమైందా? అయ్యో ఫుల్ సాడ్గా ఉంది.
అడుగు ఒకసారి. ఉట్టిగా ఆశ పెట్టొద్దు, తీసే తీసే బిడ్డ.
మరి
అనుకున్నది ఇంట్లోనే.
నేను హోంవర్క్ చేసుకుంటా, ఏమైనా చేసుకోదాన్ని.
ఇక పోదట్నా బయటకు? అది అడుగు నువ్వు జరా, బయటకు పోదట్నారా?
అది ఎట్లా వండుకుంది?
ఇక పోయేటట్లేదు, ఇది నాదే ఇల్లు అని తిష్టేసింది. ఇంకేం బయటకు పోవా? నిద్ర వస్తుందా?
అలిగినట్టుంది, పండుకుంటుంది అది.
ఈయనే వండుకుంటావా? నీకు చిన్న పిల్లు ఉన్నది, పో దాని దగ్గరకు పో, అది భయపడదా?
అది పెద్ద అయినట్టుంది, ఏడిల్లు దింపినట్టుంది, అయిపోయింది కదా దాని పని.
ఏ చిన్న పిల్లది, నడు నడు. మేము వంట చేసుకోలే, వంట చేసుకోవాలి ఇంకా. నువ్వు మెల్ల ప్రశాంతంగా పోయినావు అనుకుని పనులు చేసుకుంటా. ఇక ఇది ఇన్నే ఉంటే నేను ఇన్నే కూర్చుంటా బిడ్డ, ఈరోజు మీకు వంట లేదు.
ఆల్రెడీ మేము చేసుకొని తిన్నాం, వద్దు తీ.
అదేంది బంద్ చేయి కదా.
ఇంట్లోకి వస్తే బలవంతంగా పిల్లులను ఎలగొట్టొద్దట. ఇదేమో పోతలేదు. ఈ మరి ఎట్లా చెప్పు.
ఇష్టం ఉన్నప్పుడు పోతుంది.
అంటే వాటిని ఏమనద్దు, పిల్లులను కుక్కలను కొట్టినట్టుగా తిట్టొద్దు, కొట్టొద్దు పిల్లులను, మంచిది కాదంటావు. ఇదేమో పోతలేదు, ఏం చేయాలి మరిగా? నిన్ను తిట్టను కొట్టను కానీ జరపో అమ్మా నువ్వు.
ఎట్లా చేస్తుంది చూడది.
రేపు రాపో మళ్ళీ కొద్దిసేపు అన్నం పెట్టేస్తున్నాడు, టైంకు రా, తినేసిపో.
దాన్ని ఎత్తుకోపోయే.
నే అమ్మ నేను ముట్టుకో. అమ్మా పిల్లమ్మ, నువ్వు ఇక బయటకు వెళ్ళమ్మా. ఓ పిల్లమ్మ ఎల్లమ్మ, నడు నడు, ప్రశాంతంగా ఉన్నా. లేచిందిరా, కానీ ఇది నా దగ్గరకు వస్తుంది. నడు నడు, పోయిగా బయటకు. చలో చలో చలో, ఇప్పటికీ అరగంట గంట అమ్మ, నడు పోయిగా బయటకు వెళ్ళు. బయటకు వెళ్ళాలి నువ్వు, ఎక్కడ మూతి పెట్టకు. దా కమాన్ దా, నేనే బయటకు వస్తున్నా, దా నీకోసం దా, రా. ఏయ్ నడు దా, నడువిగా చెల్లు, నాకు మస్తు పని ఉంది. అగో ఇంట్లో అన్నీ ఎక్కడి అక్కడనే పెట్టినా. దా దా రా, నేను బయటకు పంపిస్తా మెల్లగా. కమాన్ దా, వెరీ గుడ్ అమ్మ. రైట్, ఇక పో, ఇక మేము డోర్ పెట్టేసుకుంటాం. బాయ్. తాగేసి ఆడ మిగిలింది ఉంది. ఇక బాయ్ బాయ్, గుడ్ నైట్.